Hello friends, welcome back to O D P Properties. Friends, చాలామంది ఓడిపి ప్రాపర్టీస్ని కాంటాక్ట్ అవుతూ ఓపెన్ ప్లాట్స్ కావాలి కూడా సార్ అని నాకైతే కాంటాక్ట్ అవుతూ ఉంటారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ ముందుకైతే నేనైతే open plot అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఈ open plot వచ్చేసి total two fifty square yards అండి. రెండు వందల యాభై గజాలతో ఉన్న ఈ యొక్క open plot అయితే తీసుకొచ్చానండి మీ ముందుకి. నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. నార్త్ ఫేసింగ్లో ఫార్టీ ఫైవ్ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్స్తో ఇదైతే అవైలబుల్గా ఉందండి. చాలా మంచి ప్లాట్ అండి. ఫార్టీ ఫైవ్ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్స్తో ఎల్ఆర్ఎస్ పేడ్ అనేది దీనికి ఉంటుందండి. క్లియర్ టైటిల్ అండి, ఎటువంటి లిటిగేషన్ అయితే ఉండదండి. ప్రైస్ వచ్చేసి fifty five thousand per yard అండి. యాభై ఐదు వేలు ఒక గజానికండి. మొత్తం మనకి క్యాల్కులేట్ చేసుకుంటే ఆ ప్రైస్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. ప్లాట్ వచ్చేసి two fifty square yards, north facing, forty five into fifty dimensions, L R S paid. Price వచ్చేసి యాభై ఐదు వేలు ఒక గజానికి మాత్రం ఉంటుంది. మీకు open plot మీద ఇంట్రెస్టెడ్ ఉంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. లొకేషన్ పరంగా చూసుకుంటే Chaitanya Hills near Bharati Vidyalaya school, B N Reddy Nagar అండి. భారతీ విద్యాలయ స్కూల్ అనేది ప్రతి ఒక్కరికి తెలుసు, ఎందుకంటే అది చాలా పెద్ద స్కూల్. అది అది నియర్ బిఎన్ రెడ్డి నగర్కి అతి దగ్గరలో ఉంటుంది. అక్కడనే చైతన్య హిల్స్, కేఆర్ఆర్ హిల్స్ అనే దగ్గర యొక్క నార్త్ ఫేసింగ్లో టూ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్తో యొక్క open plot అయితే అమ్మకానికి అయితే ఉంది. మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగనే మీ ఇల్లు కూడా సేల్ చేయాలనుకున్నా, పర్చేజ్ చేయాలనుకున్నా, లేదు ఓపెన్ ప్లాట్స్ కావాలనుకున్నా అన్ని రకాల సదుపాయాలు ఓడిపి ప్రాపర్టీస్ని అయితే మీకైతే అందిస్తుంది. మరిన్ని వివరాలకు డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.